Audio Jungle.
Kadiyam Srihari గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
గతంలోనే ఉప సర్పంచ్ చేసిన, ఊరుకు డెవలప్మెంట్ చాలా పనులు చేసిన, సేవా కార్యక్రమాలు చేసిన. అప్పుడు నాకు ఆ ఉప సర్పంచ్ అవకాశం ఉంది. ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా మా భార్య గారు రఘునాయకుల కవిత గారికి అవకాశం వచ్చింది. మాకు రిమోట్ గుర్తు వచ్చింది. పీచర గ్రామ ప్రజలకు తెలియనిదేమగా గతంలో మేము సీసీ రోడ్లు చేశాము, డ్రైనేజీలు చేశాము, వాటర్ ట్యాంకులు కట్టించాము, సేవా కార్యక్రమంలో స్పోర్ట్స్ కిట్లు ఇచ్చాము, పిల్లలకు యూనిఫామ్స్ ఇచ్చాము. క్రిస్టియన్స్ వాళ్లకు చర్చిలో కూడా మేము వాళ్ళకు యాంప్లిఫైయర్స్, సౌండ్ బాక్స్ కూడా ఇచ్చాము, గుడికి చందాలు ఇచ్చాము. రాబోయే రోజులలో కూడా మళ్ళీ సర్పంచ్ పై మాకు అందరు కలిసి సహకరించి మా రిమోట్ గుర్తుకు ఓటేసి గెలిపించాలి. మిగతా డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, బీసీ కాలనీ సీసీ రోడ్లు కానీ, లంబడితండలో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వేములపల్లిలో సైడ్ డ్రైనేజీలు, సీసీ రోడ్లు, విలేజ్లో కొన్ని ఉన్నాయి ఇంకా పెండింగు, అవన్నీ పూర్తి చేయాలని మా కోరిక. అంచెలంచెలుగా కడియం శ్రీహరితో మేము పనులు తెచ్చుకొని గతంలో మొన్న కూడా రీసెంట్గా కూడా 80 లక్షల సీసీ రోడ్డు కూడా ఇచ్చింది సారు. ఇప్పుడు కూడా మళ్ళీ కోటి రూపాయలు కూడా ఇవ్వడం వెనక ముందు ఆడకుండా ఎంపీ గారు ఉన్నారు మాకు ఆధ్వర్యంలో కాబట్టి ఇంకో కోటి రూపాయలు తెచ్చుకొని కూడా పూర్తి చేసుకోవాలని ఆలోచిస్తున్నాం. కంపల్సరీ సార్ ఎంబడి నుండి మేము పూర్తి చేస్తాం. కొన్ని చిల్లర మాటలు మాట్లాడుతున్నారు కొందరు, అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు ఉన్నారు. శ్రీరెడ్డి అందుబాటులో ఉండడు, ఊళ్ళో ఉండడు, ఆయన మీకేం పనులు చేయలేదు, లేని పోనీ అని బదనా పెడుతున్నారు. అట్లా కాకుండా నేను ఊళ్ళో అంతకుముందు ఎలా ఉన్నానో అంతకన్నా ఇంకా సర్పంచ్ పదవి మా భార్యకి ఇస్తున్నారు కాబట్టి అందరు సహకరించుకుంటూ పనులు మొత్తం పూర్తి చేస్తాను, వెన్నంటూ వండుకుంటూ అన్ని పూర్తి చేస్తాను హామీ ఇస్తున్నాను. మా రిమోట్ గుర్తుకు మీరు ఓటేయగలరని మీ అందరికీ నమస్కరించి చెప్తున్నాను.
కవిత శ్రీధర్ రెడ్డి. నేను పీచర గ్రామం సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అందరూ దయచేసి నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఊళ్ళో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ నేను తప్పకుండా సమస్యలన్నీ పరిష్కరిస్తానని మనస్ఫూర్తిగా అందరికీ మనవి చేసుకుంటున్నా. మీరందరూ తప్పకుండా గెలిపించాలని కోరుకుంటున్నా.
రిమోట్ మన ఓటు, మన ఓటు.
రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే.